పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం. హల్లెలూయా. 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 ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ఈ శ్రేష్టమైనటువంటి దినాన్ని బట్టి, ఈ సమయాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వంత్ర్యామి, సర్వసృష్టికర్త, సర్వ జగత్ రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు. ఆకాశ సింహాసనం, భూమిని పాదపీఠం, వేవేల దూతలతో గాన ప్రతిగానాలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడిని కొనియాడబడుచున్న మా యేసయ్య నీకు వందనాలు. ఎవరి సమీప ప్రాణ తేజస్సులు అమృత కలిగిన దేవ, మే ఆరు ఏడు తారీఖుల ప్రభు మా సంఘాన్ని దీవించి ప్రేమించి ఆశీర్వదించిన ఆయన మీకు ఇచ్చిన మాకు ఇచ్చిన ఆరోగ్యం, శక్తిని, బలమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు ఈ రెండు వేల ఇరవై నాలుగును ప్రేమించిన ఆయన కడవరి ఉజ్జీవ సువార్త సభలు జరిపించుకోవటానికి నాయన మా సంఘానికి, మా సంఘ బిడ్డలందరికీ ఇచ్చిన దర్శనాన్ని బట్టి, ప్రత్యక్షతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు ఈ చివరి రోజునైనా తండ్రి ఈ దినమందు కూడా చక్కని వాతావరణం అనుగ్రహించి మేము జరుగుతున్న ఆరాధన అంతా మీ చేతులకి అప్పగిస్తున్నాం తండ్రి. మా అందరికీ దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, మీకు మహిమకరంగా నడిపించండి ప్రభు. రాబోతున్నటువంటి అనేక మంది సేవకులు నాయన, సంఘ బిడ్డలు ప్రభు, విశ్వాసులు నాయన తండ్రి, ఆయా సంఘాల నుంచి వస్తున్నటువంటి బిడ్డలందరినీ సకాలంలో తోడుకుని రమ్మని అడుగుచున్నాము ప్రభు. మార్గమంతా క్షేమంగా నడిపించండి ప్రభు. వెలుగుగా ప్రభు తండ్రి త్రోవలన్నీ కూడా ప్రభు నడిపించమని నాయన ఇక్కడ చేరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, జరుగుతున్న కార్యక్రమం అంతా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. క్రమముగా మర్యాదగా తండ్రి నాయన మీకు మహిమకరముగా నాయన చక్కని పాటలు క్వైర్ వారు పాడుచుండగా నాయన వాద్యాలు వాయిస్తున్న బిడ్డల పట్ల నాయన రాబోతున్నటువంటి దైవజనులు నాయన ప్రెడ్డిపాల్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభు. ఎంతమంది అయితే ఆయా పనుల్లో ప్రభు నిమగ్నమై పనిచేస్తున్నారు ప్రతి బిడ్డని ప్రభు దీవించమని ఆశీర్వదించమని జరుగుతున్న కార్యక్రమం అంతని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ప్రభు మాకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మహిమకరముగా నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరు మాత్రమే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి బ్రతిమాలి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Check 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 check, praise Lord, hallelujah. Check.
స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, దంభం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది నీ ప్రేమ. స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, దంభం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది నీ ప్రేమ. నీ ప్రేమ మరణమంత బలమైనది, యేసుని ప్రేమ మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది, యేసుని ప్రేమ మరణముపై విజయమునిచ్చినది. స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, దంభం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది నీ ప్రేమ.
నశించిన నన్ను రక్షించుటకు నరరూపధారిగా అరుదించినావు. నీ రూపము నాలో నీవు చూచుటకు నా శాప భారమంతా సిలువపై మోసావు. నశించిన నన్ను రక్షించుటకు నరరూపధారిగా అరుదించినావు. నీ రూపము నాలో నీవు చూచుటకు నా శాప భారమంతా సిలువపై మోసావు. నీ ప్రేమ మరణమంత బలమైనది, యేసు నీ ప్రేమ మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది, యేసు నీ ప్రేమ మరణముపై విజయమునిచ్చినది. స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, డంబం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది నీ ప్రేమ. నీ సత్య మార్గములో నన్ను నిలుపుటకు జ్ఞాన వివేకముతో నన్ను నింపితివి. నీ సాక్షిగా నన్ను ఇలా నిలుపుటకు శాశ్వత కృపనిచ్చి మాదిరి చూపావు. నీ సత్య మార్గములో నన్ను నిలుపుటకు జ్ఞాన వివేకముతో నన్ను నింపితివి. నీ సాక్షిగా నన్ను ఇలా నిలుపుటకు శాశ్వత కృపనిచ్చి మాదిరి చూపావు. నీ ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది. స్వార్థం లేనిది నీ ప్రేమ, శాశ్వతమైనది నీ ప్రేమ, డంబం చూపనిది నీ ప్రేమ, ఏ బదులాశించనిది నీ ప్రేమ. ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది. నీ ప్రేమ మరణమంత బలమైనది యేసుని ప్రేమ, మరణముపై విజయమునిచ్చినది.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఇచ్చినటువంటి సాంగ్ షీట్ నుండి ఒకటో పాట పాడుకుందామండి.
దేవ పరలోక దూత నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భూమిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. మహిమా నీకే మహిమా యేసునాథా నీకే మహిమా. మహిమా నీకే మహిమా ప్రాణనాథా నీకే మహిమా. దేవ పరలోక దూతాని నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భూమిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నా స్తుతికి నీవే కారణభూతుడవే, నా నీతికి ఆధారం నీవే కదా. నా స్తుతికి నీవే కారణభూతుడవే, నా నీతికి ఆధారం నీవే కదా. మహాగణుడా మహోన్నతుడా అద్వితీయ సత్యదేవుడా, మహాగణుడా మహోన్నతుడా అద్వితీయ సత్యదేవుడా. మహిమా నీకే మహిమా యేసునాథా నీకే మహిమా. మహిమా నీకే మహిమా ప్రాణనాథా నీకే మహిమా. దేవ పరలోక దూత నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భువిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. సార్వభౌముడవే సకల జనుల కోసం చేసావు ఆ సిల్వలో ప్రాణత్యాగం. సార్వభౌముడవే సకల జనుల కోసం చేసావు ఆ సిల్వలో ప్రాణత్యాగం. నీ బలియాగం పాప పరిహారం, అదే నా రక్షణ భాగ్యం. నీ బలియాగం పాప పరిహారం, అదే నా రక్షణ భాగ్యం. మహిమా నీకే మహిమా యేసునాథా నీకే మహిమా. మహిమా నీకే మహిమా ప్రాణనాథా నీకే మహిమా. దేవ పరలోక దూత నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భువిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. మహిమా నీకే మహిమా యేసునాథా నీకే మహిమా. మహిమా నీకే మహిమా ప్రాణనాథా నీకే మహిమా. దేవ పరలోక దూత నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భువిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా.
హల్లెలూయా, హల్లెలూయా.
మీకు ఇచ్చినటువంటి సాంగ్ షీట్ నుండి ఎనిమిదవ పాట పాడుకుందామండి.
దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
దేశాధికారులను దీవించుము, తగిన జ్ఞానము వారికి ఇయ్యుము. స్వార్థమును.